గేదెని రేపు చేశాడా?
గేదె రేపు చేశారు, కలెక్టరేట్లో ఫిర్యాదు చేశారు,
ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేస్తారు. స్పందనకు పెట్టారు సార్. అది పోలీసులు పట్టించుకోలేదని స్పందన కంప్లైంట్ చేస్తే అప్పుడు కలెక్టర్ గారు సీరియస్గా తీసుకుందని యాక్షన్ తీసుకున్నారు సార్.
స్పందన పెట్టారు. ఆ గ్రామానికి చెందిన
ఆడు గంజాయి తాగి ఇంకా ఆడవాళ్ళు ఏం వదులుతారు వాళ్ళు?
గంజాయి తాగేసారు.
ఆడవాళ్ళు దొరక్క గేదె మీద పడిపోయాడు. సో ఇటువంటి యాంటీ సోషల్ కార్యక్రమాలన్నీ ఎంత దారుణంగా ఉన్నాయి. ఆవు పొదువు కోసేటువంటి, గేదెని రేప్ చేయటువంటి, మరి అందుకనే ఈ చిన్నారి పిల్లల మీద కూడా ఈ అత్యాచారాలు హత్యాచారాలు జరగటానికి మూల కారణం గంజాయి. మరి దీనికి ఎక్కడైనా సరే ఎనీ క్రైమ్ ఎంతో కొంత పోలీస్ సహకారం లేకుండా జరగదు అనేది నా అభిప్రాయం. పోలీసులు అందరూ చెడ్డోళ్ళని కాదు, అందరూ మంచి పోలీసులు అయితే ఇలాంటివి జరగవు. సో ఇది నా నియోజకవర్గంలో నేను హోమ్ మినిస్టర్ గారిని కలుస్తాను ఈ విషయంలో, అనిత గారితో నేను మాట్లాడతా. ఉక్కు పాదం మోపాలి, ఉక్కు పాదం. నేనైతే ఐడెంటిఫై చేశా స్కూల్స్ ఆ దగ్గరలో చిన్న బడ్డీ కొట్లు పెట్టేస్తున్నారు. ఇది ఫ్లై బై నైట్ బడ్డీ కొట్లు టైప్. కోపెల్ల స్కూల్ దగ్గర ఇంకెక్కడ 2 చోట్ల మొత్తం తీయించాను, ఆ బడ్డీ కొట్లన్నీ తీయించేశారు. గతంలో కొన్ని చోట్ల దొరికితే మళ్ళీ వాళ్ళ దగ్గర ఏం డబ్బులు తీసుకున్నారో కొంతమందిని వదిలేశారంట. వాళ్ళ పేర్లన్నీ ఐడెంటిఫై చేయమని చెప్పి వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు, వాళ్ళు వ్యాపారం చేస్తే పట్టుకుని మరి తగిన విధంగా.
గోపాల స్కూల్ దగ్గర పట్టుకున్నారు గతంలో.
అవును, అందుకనే గోపాల హై స్కూల్ ముందు లేపేశాం, ఆ దగ్గర లేపేశాం.
లేదు.
ఇప్పుడు కరెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేస్తే శ్మశానాలు ఒకటి కొత్త స్పాట్. ఇప్పుడు ప్రతి శ్మశానం దగ్గర రాత్రులు అక్కడ చేరుతున్నారంట ఈ గంజాయి బ్యాచ్. ఆ శ్మశానం దగ్గర ఆ 2 గంటలు 3 గంటలు అక్కడ కూర్చుని అక్కడికే సప్లయర్స్ కూడా వచ్చేస్తున్నారంట, బైకులు వేసుకుని అక్కడ ఇది ఇచ్చేస్తున్నారు. ఇది గంజాయి తాగి ఇంటింటికి వెళ్ళే లోపు ఆ దారి మీద గేదె దొరికితే గేదె, ఆవు దొరికితే ఆవు, ఆడవాళ్ళు దొరికితే ఆడవాళ్ళు లాగా ఉన్నాయి. సో మొన్న ఒక మర్డర్ కూడా జరిగింది, చంపేసి రైల్వే ట్రాక్ మీద పడేశారు. వాళ్ళు కూడా గంజాయి మత్తులోనే ఇవన్నీ చేశారంట. సో క్రైమ్కి ముఖ్య కారణం గంజాయి. మరి ఆ గంజాయికి మరి వాళ్ళు ఎవరికైనా మామూలు ఇస్తున్నారా మనకు పూర్తిగా తెలియదు.
బట్ పోలీస్ తలుచుకుంటే దీన్ని ఖచ్చితంగా ఆపగలరు. చంద్రబాబు నాయుడు గారు కానీ అనిత గారు కానీ ఇది కట్టడి చేయాలి అనే ఒక పట్టుదలగా ఉన్నారు, అందులో ఎటువంటి సందేహం లేదు. బట్ ఎవరి కాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, అనిత గారు చేస్తారని మనం మడిగట్టు కూర్చోవటం కరెక్ట్ కాదు. అందుకనే నేను ఎస్ఐలు కొద్దిమంది పోస్టింగులు రావాలి. శ్మశానాలు, లేఅవుట్లు ఉన్నాయి,
అది లేవు.
ఖాళీ లేఅవుట్లు. సో ఆ ఖాళీ లేఅవుట్లు కూడా వీళ్ళకి ఒక సిట్టింగ్ స్థావరం అయిపోయింది. సో శ్మశానాలు, ఈ ఖాళీ లేఅవుట్లు, ఆ రైల్వే ట్రాక్లు దగ్గర పెద్ద జనసంచారం లేని చోట ఆ రైల్వే ట్రాక్ల దగ్గరికి వెళ్ళి అక్కడ సప్లై పాయింట్లో అక్కడే తాగేసి చాలామంది వెళ్ళిపోతున్నారు. సో దీన్ని ముందు ఒక ఎమ్మెల్యేగా పోలీసు వాడికే వదిలేయటం కాదు, నేను కూడా అవసరమైతే టీములను పెట్టి పట్టించేస్తాను. ఒక 10 మంది బ్యాచ్ని రెడీ చేసి సపరేట్ బ్యాచ్ని, వాళ్ళు కూడా గంజాయి బ్యాచ్ లాగా కలిసిపోతారు, వేటాడతాం, అందులో సమస్య లేదు. పోలీస్ ఫోర్స్ సరిపోదు. 15 మంది కానిస్టేబుల్ ఉండాల్సిన స్టేషన్లో నాకు 4-5 ఉన్నారు, రిక్రూట్మెంట్లు లేవు. మరి ఇప్పుడు చేయాలి. పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళు లేకపోతే ఎలాగా? సో అదొక ఎక్స్ట్రీమ్. అందులో పోలీసు వాళ్ళు కొద్దిమంది ఎక్స్ట్రీమ్, మరి వీళ్ళతోటి కొమ్మకైపోయి చేసేవాళ్ళు ఉన్నారు. బట్ ఈ గంజాయి అనే భూతాన్ని ఖచ్చితంగా అరికట్టాల్సిన అవసరం ఉంది. ఒక ఎమ్మెల్యేగా నా వంతు బాధ్యత నేను ఖచ్చితంగా ఉండిలో, అంటే ఒక ఉండికే మనం లిమిట్ అవ్వటానికి లేదు. ఉండి భీమవరం వాడు తీసుకొచ్చి ఇక్కడ అమ్మవచ్చు, ఎందుకంటే భీమవరం చుట్టూ ఉండే ఉంది. ఇప్పుడు నా ఇల్లు ఉండి నియోజకవర్గం, భీమవరం నాకు 50 మీటర్లు, 50 మీటర్లు భీమవరం. సో అంచేత ఒక రోడ్లో సగం పెదమేరం, సగం భీమవరం, అదే రోడ్డు. సో అంచేత ఈ సెపరేట్ చేయడానికి లేదు. సో కాబట్టి భీమవరం ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడి, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు అచ్చంగా భీమవరానికి, ఇంకో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక మండలం ఉంది మన దాంట్లో పాలకోడేరు, అటు వీరవాసరం, ఇవి కలిపి ఇంకొక సర్కిల్ ఉంది. సో కాబట్టి ఒక జాయింట్ మీటింగ్ మళ్ళీ రామాంజనేయులు గారితో వేసుకుని అంజిబాబు గారితో భీమవరం ఇది ఒక యూనిట్గా మేము టేకప్ చేస్తాం. దీన్ని టేకప్ చేసి కనీసం ఒక 3 నెలల్లో గంజాయి అనేదాన్ని ఇక్కడ లేకుండా, ఇంకా గంజాయి తాగాలనుకుంటే వీళ్ళు ఇక్కడి నుంచి ఎక్కడికో పోతారు, అది అవతల రెస్పాన్సిబిలిటీ.
ట్రైన్ ద్వారా కూడా వచ్చేస్తుంది ఇక్కడికి పైన భీమవరం.
అదే ఆ సోర్సులన్నీ పట్టుకోవాలి అంటే మనకు అల్టిమేట్గా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉండాలి. చిత్తశుద్ధి మాటలతో కాకుండా చేతల్లో ఉండాలి. ఎందుకంటే ఇది రాకెట్ ఉందంటే పెద్ద రాకెట్ ఇది, ఎవరినైనా కొనేయగలిగే రాకెట్ ఇది. పైనుంచి ఇన్స్ట్రక్షన్ ఇస్తారు, అన్నీ చంద్రబాబు నాయుడు గారు చూసుకోలేరు కదా. సో ఎక్కడికక్కడ దీన్ని ఎవరికాడు ప్రతి ఎమ్మెల్యే కూడా ఒక పోలీసు ఉద్యోగం చేయాలి, లేదంటే సమాజం పాడైపోతుంది. పంజాబ్, ఉడ్తా పంజాబ్ అని సినిమా వచ్చింది ఎందుకు? ఈ డ్రగ్స్ గురించి. సో మళ్ళీ రివైవ్ అవుతున్నారు చాలా వరకు అక్కడ తగ్గి. సో ఈ డ్రగ్ భూతం మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ కూడా ఇళ్లలో కూడా పెంచేస్తున్నారంట గంజాయి. ఇది ఈజీ ఇన్కమ్ అయిపోయింది,
భీమవరం దొరుకుతుంది సార్ ఒకసారి గంజాయి మొక్కలు.
దొరుకుతాయి. సో ఆ గంజాయిని ఎలాగైనా అరికట్టాలి. నెక్స్ట్ నేను ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఈ విషయం మీద ఆయనతో కూలంకషంగా మాట్లాడతా. ఈలోపు మన ఊర్లో మనం ఏం చేసాము అనే దాని మీద కూడా ప్రాక్టికల్గా చేసి చూపెట్టి దొరికిన దొరికినట్టు వేసేయటం. ఒకరు ఏ రికమెండేషన్ లేదు, ఎవడు చెప్పినాడు, తెలుగుదేశం వాడు కావచ్చు, వైసీపీ వాడు కావచ్చు, బీజేపీ వాడు కావచ్చు, మొహాటం లేదు. పార్టీలకు అతీతంగా ఎవడు తాగితే ఎవడు ఎంకరేజ్ చేస్తే అని వేసేయటం, జైల్లో వేసేటువంటి. సో అది ఆ విషయంలో కూడా మీ మీడియా వాళ్ళకి కూడా ఈజీగా లొకేషన్ తెలుస్తాయి కాబట్టి మీ గైడెన్స్ కూడా నాకు కావాలి. ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లో అప్పటికి పోలీసులు వస్తే సరే సరే, లేదంటే నేను ఒక ప్రైవేట్ టీముని రెడీ చేసి ఆ టీముల్ని పంపించేస్తా. మీ కోఆపరేషన్ చాలా అవసరం. ఇక్కడ నెక్స్ట్ జోగి రమేష్ 4 రోజులుగా అసలు పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్ని మాటలు మాట్లాడాడు. రే పవన్ కళ్యాణ్ అలా సరే, నన్నైతే అసెంబ్లీలోనే చాలా వరస్ట్గా మాట్లాడాడు. వరస్ట్గా మాట్లాడితే ముష్ ముష్ నవ్వులు నవ్వుకుంటూ నచ్చావు రమేష్ నచ్చావని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు తెగమెచ్చుకున్నాడు. ఆ తర్వాత నన్ను లుచ్చా అని తిట్టినందుకు ఆయన అచ్చా అని చెప్పి మంత్రి పదవి కూడా ఇచ్చాడు. మరి మంత్రి ఇచ్చేటప్పటికి ఇదిగో ఇలాగా అగ్రిగోల్డ్ భూములు స్వాహ. పాప నిన్న అతని వైఫ్ ఏడుస్తుంది, ఆవిడ జాలేసింది నిజంగా. భార్యకి సంబంధం ఉండకపోవచ్చు, కానీ మరి అందరూ ప్రతి తల్లి కొడుకు మొగుడు ఎంత పనికి మాలిన ఎదలైనా మంచోళ్ళైనా అనుకుంటారు. ఏ తల్లి అయినా సరే అది ప్రతి తల్లి ఊరోళ్ళందరూ ఎదలైనా తన భర్త తన బిడ్డ మంచి వాళ్ళే అన్న ఫీలింగ్లో మాతృమూర్తులు ఉండటం సహజం. మరి ఆ కుమారుడు మరి తండ్రి మంత్రిగా ఉన్నాడు కాబట్టి వాళ్ళ పేర్లు వాడి ఉంటాడు. సో బట్ అతని పేరు ఉంది కాబట్టి అతన్ని అరెస్ట్ చేయాలి, ఎందుకంటే అతను నిజం చెప్పాలి కనుక. డెఫినెట్గా త్వరలో మరి జోగి రమేష్ గారి అరెస్టు ఉంటుందని నేను అనుకుంటున్నాను. అగ్రిగోల్డ్లో రమేష్ ఒక్కటే కాదు, నాకు తెలిసి ఒక సిఐడిలో ఒక అత్యున్నత పదవిలో ఉన్న పోలీస్ అధికారి చాలామంది దగ్గర, ఎస్పెషల్లీ షాద్నగర్ ఏరియాలో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్ని మరి అంత మునిపే ఎవరో కొనుక్కుంటే నీకు క్యాన్సిల్ చేస్తాను, క్యాన్సిల్ చేయకుండా ఉండాలి అంటే ఇది లిటిగేషన్ పెట్టి ఆ సేల్ క్యాన్సిల్ చేస్తాను. మరి సేల్ క్యాన్సిల్ చేయకుండా ఉండాలి అంటే అప్పుడు షాద్నగర్లో బాగా పెరిగిపోయినాయి రేట్లు, 6-7 రేట్లు పెరిగిపోయినాయి. సో మరి నాకేంటి అనే కాన్సెప్ట్లో ఆ అత్యున్నత స్థాయిలో పనిచేసిన ఓ పోలీస్ అధికారి, సీనియర్ ఐపీఎస్, చాలా డబ్బులు కొట్టేశాడని చెప్పి కూడా నాకు సాక్ష్యాలు ఉన్నాయి. సో మరి అవన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. అగ్రిగోల్డ్ భూములు అనంతం, ఒక జోగి రమేషే కాదు, ఇంకా ఎందరో మరి డబ్బు పిచ్చి పట్టిన రోగులు చాలామంది ఉన్నారు. జోగి దొరికాడు, ఇంకా చాలామంది దొరకాలి. మరి డెఫినెట్గా ఎవరెవరైతే అగ్రిగోల్డ్ భూముల్ని మరి సొంతానికి కాజేశారో అదొక పెద్ద లిస్టే ఉంటుంది, అధికారులతో సహా. మరి అవన్నీ కూడా వన్ బై వన్ ఈ ప్రభుత్వం పట్టుకుంటుందనే మరి నేను ఆశిస్తున్నా. చూద్దాం. మరి
ఆరు ఆంధ్ర ఉంది కదా సార్, ఇప్పుడు రోజా మీద వచ్చిందండి ఈరోజు.
150
రోజాను ఆర్కే కృష్ణదాస్ మీద కూడా మాజీ ప్లేయర్ ఫిర్యాదు చేశారు సార్. కబడ్డీ మాజీ ప్లేయర్ ప్రసాద్ అని ఫిర్యాదు చేశారు సిఐడి. ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది సార్. అది వెంటనే తీసుకోవాలని చెప్పారండి.
150 కోట్లకు సంబంధించి ఇద్దరు ధర్మన్న కృష్ణదాస్ గారు రోజా మీద
ధర్మాన కృష్ణదాస్ మంత్రి రోజా
కృష్ణదాస్ గారు ఏంటి అందులో?
అంటే ముందర చేసినట్టున్నారు సార్.
ఈవిడ క్రీడా మంత్రి రోజా గారు.
రోజా గారు
ఇప్పుడు వీరిద్దరికి సిఐడి నోటీసులు వచ్చాయి సార్. మీరు ఎంక్వైరీకి రావాలి, ఎక్కడ ఉన్న
అంటే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వైసీపీ రైతులందరూ బయటకు వస్తున్నారు.
సో మరి ఇది డెఫినెట్గా ఆడదాం ఆంధ్ర బ్యాట్ ముట్టుకుంటేనే ఇరిగిపోయినాయి, అసలు బాల్ కొట్టక్కర్లేకుండానే ఇరిగిపోయినాయి.
అందులో ఉన్న ప్లేయర్స్ ఇప్పుడు ఫిర్యాదు చేస్తున్నారు సార్ మెయిన్ ముఖ్యంగా.
అది అప్పటి నుంచి నేను రచ్చబండలో చాలాసార్లు చెప్పా, ఆడుదాం ఆంధ్ర అంతా పెద్ద ఫార్సు, అసలు రాష్ట్ర జనాభా అంతా ఆడేసినట్టు చూపెట్టారు. అసలు కనీసం ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ మన స్కూల్లో ఎక్కడా సరైన ఆట స్థలమే లేదు.
లేదు
మరి ఎక్కడ ఆడించారు వీళ్ళు?
అసలు
మనకున్న 25 జడ్పీ స్కూల్లో ఎక్కడ ఆట స్థలమే లేదు సరిగ్గా అని మనం చేస్తున్నాం ఇప్పుడు.
రాష్ట్రం.
సో డెఫినెట్గా అక్కడ ఫ్రాడ్ జరిగిన మాట వాస్తవం.